ఎట్లా ఉంది ఆహ్, revanth reddy గారి పరిపాలన? మీరు దగ్గర నుంచి చూస్తా ఉంటారు కదా! గత రెండు నెలలుగా ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. అంటే revanth reddy గారితో నాకున్న పరిచయము సంబంధము, మేమిద్దరం క్లాస్మేట్స్మి.
అవునా? ఆహా!
ఎయిటీన్ నైన్ నైంటీ టూ మాది డిగ్రీ, బిఏ ఆఫీస్ మేనేజ్మెంట్ అనేవాళ్ళు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దాన్ని బీబీఏ కింద మార్చారు. మేము చదివేటప్పుడు దాన్ని బీఏనే బ్రాకెట్లో ఆఫీస్ మేనేజ్మెంట్ అని ఓ అని పెట్టేవాళ్ళు.
హుహు. హ్మ్.
బిఏ పొలిటికల్ సైన్స్, బిఏ రకరకాలు ఉంటాయి కాబట్టి బిఏ ఆఫీస్ మేనేజ్మెంటు.
అవునండి. అవును. హ్మ్.
దోమలగూడలో ఆంధ్ర విద్యాలయ ఉంది కదా, ఏవి కాలేజీలో మేమిద్దరం classmates, bench mates, very close friends.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇద్దరం ఒకటేసారి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసాము.
సో, జయప్రకాష్ రెడ్డి గారితోనేమో చిన్నప్పుడు క్లాస్‌మేట్స్. ఒకే ఒకే ప్రెమిసెస్‌లో ఉన్నారు.
క్లాస్మేట్ కాదు, ఒక ఇంట్లో కలిసి పెరిగాం, స్కూల్లో క్లాస్మేట్స్మి.
హ్మ్. ఇక్కడికొచ్చేసరికి రేవంత్ రెడ్డి కాలేజ్.
రేవంత్ రెడ్డితో డిగ్రీలో క్లాస్మేట్స్ని, ప్లస్ నైబర్స్.
హ్మ్.
ఇప్పుడు revanth reddy గారు నేను జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ ఫార్టీ వన్లో నా ఇంటి ఎదురు ఆయన ఆఫీసు, నా ఇంటి వెనక తన ఇల్లు.
ఇప్పుడు. హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి కూడా అక్కడే ఉంటున్నాడు.
హ్మ్.
అంటే తను ప్రజలకి ఏం అవసరము, ఎప్పుడు ఏం అవసరం అవుద్ది, ప్రజలకి ఎలా ఉపయోగపడదాం అనుకునే టైప్ మనిషి.
హ్మ్.
అంటే జనక రాజకీయ నాయకులు అందరూ అట్లాగే అని చెప్తుంటారు. ఇప్పుడు వచ్చినాక ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత, రాజకీయాల్లో ఒక స్థానం వచ్చిన తర్వాత ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడితే బయటికి పబ్లిసిటీ బాగా ఉంటుంది, ఇమేజ్ పెరుగుద్ది అనేది ఆలోచించి మాట్లాడటం అలవాటు ఉంటుంది.
హ్మ్.
విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఇటువంటి ఆచితూచి మాట్లాడాలి, బ్యాలెన్స్గా మాట్లాడాలి అనేది ఉండవు.
ఏముండవుగా.
ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు ఫ్రెండ్స్ అనేటప్పుడల్లా ఓపెన్గా మాట్లాడుకుంటూ ఉంటాం.
అవును. హ్మ్.
అప్పటి నుంచి కూడా ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్ ఉన్న మనిషి అండి.
హ్మ్.
అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే is excellent artist.
హ్మ్.
మైక్రోసాఫ్ట్ వాళ్ళు కంప్యూటర్లో తెలుగు లిపి రాసేటప్పుడు revanth reddy గారిని కూడా అప్రోచ్ అవ్వటం జరిగింది.
హుహు.
ఆ టైంలో తను అమెరికా వెళ్ళటము, ఏదో బిజినెస్ పరంగా ఇది కావటం, టైం ఇవ్వలేదు. అదర్వైజ్ మైక్రోసాఫ్ట్లో తెలుగు లిపి revanth reddy గారికి రాసే అవకాశం వచ్చేది.
హ్మ్.
అంటే అంత నిష్ణాతుడు, అతని ముత్యాలాగా ఉంటాయి తన యొక్క దస్తూరి.
హ్మ్. అక్షరాలు. హ్మ్.
ఆ తర్వాత బాపు గారిని తీసుకొని బాపు గారితో తెలుగు లిపి రాపించుకోవడం జరిగింది.
హ్మ్.
Is committed, నమ్మిన వాళ్ళ కోసం ఏదైనా కష్టపడదామనే తత్వం ఉన్న మనిషి. ఏ వర్గానికి ఏ అవసరాలు ఉన్నాయో తెలియదు, ఎందుకంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన కాబట్టి తను కూడా రైతులకి
హ్మ్. అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి చూసుకుంటూ వచ్చారు అన్నట్టు.
చూసుకుంటూ వచ్చాడు. తను కూడా రైతుగా, వాళ్ళ నాన్న, వాళ్ళ పెద్ద కుటుంబం, ఏడుగురు అన్నదమ్ములు, ఒక సిస్టరు. అంటే ఆ కుటుంబంలో ఉండి అందరితో బా బాగుండటం, ఇతరులతో బాగుండటం, ఫ్రెండ్స్తో బాగుండటం, వాళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ పరిపూర్ణంగా ఉన్నాయి. దానికి కష్టపడ్డాడు. పీసీసీ ప్రెసిడెంట్గా ఏకతాటి మీద తనే తీసుకెళ్ళాడు.
అవును.
ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యి కూడా ఎంత సింప్లిసిటీగా ఉన్నాడంటే ప్రజలకి ఏది అవసరమో రోజు నిరంతరం పద్దెనిమిది గంటల పైన కష్టపడుతున్నాడు.
హ్మ్.
మార్నింగ్ ఏడు గంటలకు లేస్తే ఏడు గంటలకే అధికారులు రావటం, బ్రీఫింగ్ చేసుకోవటం, అవగాహన పెంచుకోవటం, సెక్రటరియట్కి వెళ్ళటం, వివిధ కార్యక్రమాలు చూసుకోవటం, నిరంతరంగా కష్టజీవి, కష్టపడే తత్వం ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఈ ఇరవై యాభై రోజులు పరిపాలన కూడా మీరు చెప్పాలి ఎంత బాగుంది అనేది ప్రజలందరి నుంచి హర్షం వస్తుంది. అంతకుముందేమో అసలు సెక్రటరియట్కి రాని ముఖ్యమంత్రిని చూశారు, అధికారులతో కూడా మాట్లాడిన ముఖ్యమంత్రి చూశారు, రెండు గంటలకి మధ్యాహ్నం రెండు గంటలకి లేసే నిద్రలేసే ముఖ్యమంత్రిని చూశారు.
అవును. ప్రజలతో కలవని ముఖ్యమంత్రి కూడా కదా.
ఇప్పుడు ఇతను పరిగెత్తే ముఖ్యమంత్రి, ఒక యంగ్ డైనమిక్ ముఖ్యమంత్రి అనేది చూస్తున్నారు. కాబట్టి యాభై రోజుల్లోనే తేడా ఈజ్ తన యొక్క మార్క్ వేసుకున్నాడు అనేది నేను చెప్తాను.
ఉమ్.
నేను అంతకుముందు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా తను పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో మర్రి చెన్నారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్న జోష్ కనిపిస్తుందని చెప్పి అన్నాను.
ఉమ్.
నేను ఆ ఇద్దరిని ఎందుకు పోల్చడం జరిగిందంటే బ్రహ్మానంద రెడ్డి గారు కావచ్చు, పివి గారు, వెంగళరావు గారు, వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా చేసేవారే. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో తెచ్చిన వాళ్ళు వీళ్ళంతా. కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయినప్పుడు అధికారం తెచ్చిన వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఇప్పుడు దాకా. ఇప్పుడు మూడో వాడు revanth reddy.
ఉమ్.
ఎయిటీ నైన్లో ఏడు సంవత్సరాల టీడీపీ రూల్ తర్వాత చెన్నారెడ్డి గారు అధికారంలో తీసుకొచ్చారు.
అవును.
పది సంవత్సరాలు టీడీపీ రూల్ తర్వాత రాజశేఖర రెడ్డి గారు అధికారం తీసుకొచ్చారు. ఇప్పుడు పది సంవత్సరాలు ఈ టీఆర్ఎస్ రూల్ తర్వాత revanth reddy గారు అధికారం తీసుకొచ్చారు. కాబట్టి నేను వాళ్ళిద్దరితో పోల్చాను. వాళ్ళిద్దరు స్థాయి నాయకుడు అండి వీళ్ళు.
ఉమ్.
ముందు ముందు మన రాష్ట్ర ప్రజల్లో చరిత్రలో నిలబడే స్థానంలో పనిచేస్తున్న ముద్ర అంటూ వేసుకుంటాడు.
Like, share and subscribe to Rajaneethi channel.